Delhi ఎయిమ్స్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సీతారాం ఏచూరి తుది శ్వాస విడిచారు. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతూ ఆయన మృతి చెందారు. రాజ్యసభ ఎంపీగా సుదీర్ఘకాలం పనిచేశారు ఏచూరి. అలానే ఆయన సన్నిహితులు ఆయనతో ఉన్న జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటున్నారు. సరళీకృత ఆర్థిక విధానం గురించి పార్లమెంట్లో ఆయన చేసిన ఉపన్యాసం కానీ, లేదా కేవలం ఆయన ఉపన్యాసం వినడానికి పొలిటికల్ పెద్దలందరూ ఎలా పార్లమెంట్కి తరలి వచ్చేవాళ్ళో గుర్తు చేసుకున్నారు. అలానే రష్యా, క్యూబా, చైనాలో ఆయన ఉపన్యాసాలు ఉండడం, అలానే లైబ్రరీలో కూడా ఆయన ఉపన్యాసాల్ని పొందుపరచడం నిజంగా గౌరవించదగ్గదే. అనర్గళమైన ఆయన ఉపన్యాసాలు వినడానికే ఇతర రాజకీయ పార్టీల నాయకులు, నేతలు వచ్చారంటే ఆయన ఎంత అనర్గళంగా ఆ సబ్జెక్ట్ మీద ఆయనకున్న పట్టేంటో తెలుస్తోంది.
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి 12 లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆయన 2005లో బెంగాల్ నుంచి మొట్టమొదటిసారిగా రాజ్యసభకి ఎన్నికయ్యారు. ఆ తర్వాత 2015, 18, 22లో సిపిఐ జనరల్ సెక్రటరీగా ఆయన ఎన్నికయ్యారు. Pentapati Pullarao సీనియర్ పొలిటికల్ విశ్లేషకులు ప్రస్తుతం మనతో ఉన్నారు. పుల్లారావు గారు, సీతారాం ఏచూరి అనగానే ఈ ప్రస్తుత రాజకీయాల్లో ఆయన అంటే మాట చాలా మెతకేమో కానీ ఆయన తీసుకునే డెసిషన్స్ మాత్రం చాలా గట్టిగా ఉండేవంటారు. ఎలా ఉండేది ఆయన పొలిటికల్ స్ట్రాటజీ?
మీరు అన్న మాట చాలా కరెక్ట్. ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, 1996లో జ్యోతి బాసు ముఖ్యమంత్రి బెంగాల్, ప్రధానమంత్రి ఎవరిని చేయాలి అంటే పివి నరసింహారావు గారు అపోజిషన్ కూడా జ్యోతి బాసు పేరు అప్పచెప్తే కమ్యూనిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరోలో అంటారు, ఎంతవరకు నిజం ఉన్నదో చెప్పలేం. సీతారాం ఏచూరి గారు కొంతమంది మనం యాక్సెప్ట్ చేయకూడదు కానీ అప్ చేశారు ఒక ప్రిన్సిపల్ మీద. అంత సీరియస్ రోల్ ఆయన 30 సంవత్సరాలు ప్లే చేశారు కమ్యూనిస్ట్ పార్టీ పాలిటిక్స్ లో, అపోజిషన్ పాలిటిక్స్. ఆయన చాలా పొలైట్ గా మాట్లాడేవాడు, చాలా థాట్ ఉండేది, చాలా ఆలోచన ఉండేది, చాలా పేరు సంపాదించుకున్నాడు. కమ్యూనిస్ట్ పార్టీ పాలిటిక్స్ దేశవ్యాప్తంలో ఆయన వ్యూ అనేది అందరూ వినేవారు. ఒక మంచి పేరు, ఒక మంచి ప్రెజెన్స్ మాత్రం సంపాదించుకున్నాడు ఆయన. తప్పకుండా ఆయన లేకపోవటం కొంచెం నష్టం ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీకి, ఎందుకంటే ఆయన ఫేస్ అనేది అందరికీ తెలిసిన ఫేస్. కమ్యూనిస్ట్ పార్టీకి ఒక మంచి పర్సనాలిటీ, ఒక మంచి వ్యక్తి ఉన్నాడని మాత్రం ఆయన కన్వే చేశారు దేశవ్యాప్తంగా.
Right, thank you Pullarao గారు.